ఎంత ఎంత వస్తుంది పెన్షన్?
ఎంత వస్తలేదు ఇంకా ఇయ్యనే లేదు పింఛను రెండు వేలు ఇస్తున్నాడు.
అగో నాలుగు వేలు అని చెప్పిండు రేవంత్ రెడ్డి.
ఏడు ఇస్తాడు మస్తుగా చెప్తున్నాడు.
ఆయన చెప్పిండు, ఆయన మస్తుగా చెప్తాడు పొక్కగాడు ఇవాడు.
లంజావుడు మస్తుగా చెప్పిండు, ఆ గెలవనికే చెప్పిండు.
రేవంత్ రెడ్డా?
మరి ఇంకెవడు
అవును
ఓ ఏమైందా, మీరు అంత బాధపడతా ఉన్నారు?
మరి బాధ కాదానే. మరి kcr వస్తేనే మూడు వేలు ఇస్తాడు, సంవత్సరానికి ఐదు వేలు ఎక్కిస్తాడు. వాడు బ్రోకర్ మాటలు చెప్పి మమ్మల్ని ఇవన్నీ మోసం చేసి మాకు నాలుగు వందలు నాలుగు వేలు ఇస్తాడని వచ్చే పీకిస్తున్నా తినూరి, పీకిస్తున్నా తినూరి.
ఏం చేస్తున్నాడు చెప్పాడు
రైతులకే రెండు లక్షలనే రెండు లక్షలు బొచ్చు లేదు.
బాబు. ఇగో నేను చెప్తాను, ఇగో ఆడు కరెంట్ మాఫ్ చేసిండు అంటే ఆడికి ఎంత లాస్ వస్తుంది?
అవును, bus bus
ఆడవాళ్ళకు bus pass bus బంద్ చే- కరెంట్ బిల్లు జర తక్కువ చేసేది ఉండే, లేకుంటే బస్ పాస్ అన్న జర త- తక్కువ చేసేది ఉండే, అన్ని చేసేది చేసేది ఉండే.
అందరికీ అందరికి సమానంగా చేసేది ఉంది.
ఇది ఏం చేసిండు ఆడు లంజావుడుకు? ఆ, ఏం చేసిండు?
ఏం చేసిండని
కాదే మరి ఇప్పుడు kcr తిడతా ఉన్నాడు కాదే మరి revanthreddy ఇప్పుడు kcr ఏం పనులు చేయలేదు అన్నట్టు.
kcr చేయలేదా? ఈయన మొలగాడు ఏడ ఉయ్యడా?
kcr మంచిగా చేసిండు.
ఏడ ఉయ్యాడు ఈయన?
అంతేనా?
kcr దీక్ష చేసినప్పుడు ఏడ ఉయ్యాడా ఆయన? ఇవాళ నిన్న మొన్న పుట్టి వచ్చిండు ఆయన.
kcr తిడతా ఉన్నాడు.
kcr తిట్టాడు, పనిలేనోడాడు, పనికి వాళ్ళు మరి తిట్టాడా?
మరి చేయలేటగా revanthreddy kcr పనులు చేయలేటగా,
kcr చేసినవి అన్నీ ఉంటాయి. ఏ ప్రధానమ ఏ ముఖ్యమంత్రి చేయలే,
kcr చేసిండే ఉన్నది కానీ
ఏ ముఖ్యమంత్రి చేయలే?
ఎవరు చేయాలి? ఇంతమంది ఎనభై ఏళ్ళ వయసు నాది.
అవునా? అంటే అంతమంది చూసినావు కానీ ఇలా ఇలాంటి
అంతమంది ఇంతమంది ఇంత ముఖ్యమంత్రిని ఎవరిని చూడే?
అంతేనా?
ఎన్టీ రామారావు ఉన్నప్పుడు ఎవరు రాజ్యాంగం చేసిండు?
ఏమేం పనులు ఏమేం
ఎన్టీ రామారావు వచ్చి కొత్త చేసిండు. రాజశేఖర రెడ్డి మటుకు ఏం చేసిండు? ఏదో నాలుగు శాతం చేస్తాడు, ముస్లింలకు నాలుగు లేదు, బంక లేదు, అన్ని పోయి.
అంటే kcr ఉన్నప్పుడు ఎట్లుండే పరిస్థితి మీది?
కే kcr ఉన్నప్పుడే మాకు అన్ని మంచిగా ఉన్నాయి సవలతు అన్నీ.
అంతేనా? అంటే ఏ ఏం సవలతు దొరికిందని?
తండ్రి మాకు మాకు పెద్దన్న మా పెద్దనాయన లెక్క ఉండడు మాకు.
అంతేనా?
ఇప్పుడు మీరు రేవంత్ రెడ్డికి చెప్పు, పోయి నువ్వు
మా revanthreddy పోయి చెప్పాలా?
చెప్పు,
ఏమని ఏమని చెప్పాలా?
ఇదే ఇట్లా అంటుర్రు ప్రజలు అని చెప్పు.
జనం ఇట్లా అంటున్నారని చెప్పాలయ్యా.
వీడికి ఇప్పుడు వస్తే మాట్లాడు, వీడికి రాడు, మా మధ్యలోకి రాడు.
రాడా? వస్తే ఏం చేస్తారు?
వస్తే పోలీసు వాళ్ళని అడ్డ పెట్టుకొని వస్తాడు అంతే.
అంతేనా?
మరి ఒక్కడు వస్తాడా?
వస్తే ఒక్కడే రాడు.
ఒక్కడు వస్తాడా ప్రజలకు? రాడు.
అంతేనా?
ఏమో జవాన్లు ఎంట పెట్టుకొని గుత్పలు తీసుకొని వస్తాడు.
కాదయ్యా,
అంటే భయపడ్డా?
భయం కాదేం కాదు, ఒక్క మాట నేను చెప్తా, అనుభవం ఉండో లేకనో కానీ మేము మొత్తమే ముసలోళ్ళం మేము.
భయపడి కాదు, కొట్టి చంపుతారు వాళ్ళు.
మరి మా ముసలోళ్ళకు రెండు వేల ఐదు వందలు పదిహేను వందలు ఇస్తాన్నాడు.
ఓకే
మరి ఈ సంవత్సరం వెళ్ళిపోయాయి. ఏవి మరి ఏవయ్యా మొగోళ్ళకు ఆ రెండు వేలు వేస్తావు నువ్వు? మరి మేము నేను అమ్మగూడ ఏం చేసుకొని బతకాలి? బీదోళ్ళం మేము, ఎట్లా బతకాలి?
ఓకే.
ఆ పదిహేను వందలు వస్తాయేమో, ఈ రెండు వేలు అవి కలిసి బతుకుతామని అనుకున్నాం.
మీ మీకు అమలు చేసిండుగా బస్సు పథకం అమలు చేసిండుగా మీరు,
ఏం చేయ్యా మేము పోతాము.
మేము ఏ ఊరు కోదము, మాకెవ్వరు లేరు, ఏ ఊరు కోదము?
కాదు కాదు, ఇను ఇను కాదే.
అంతేనా? ఓకే
ఏ ఊరు కోదము చెప్పు అయ్యా సారు, నువ్వు నీ కోపం రావద్దు.
ఓకే.
మేము కంట్రోల్ బియ్యం తిట్టుకుంటా ఏడ్చుకుంటుంటున్నాం. చేత కాదు, కళ్ళు కాని రావు. ఏడుకోతే పని ఎవరు చేస్తారు?
పది సంవత్సరాలు ఎట్లా చేసిండు మరి?
ఆయన ఆయన కడుపుసల్లా కూడా ఆయన మంచిగా చేసిండు.
మంచి పది సంవత్సరాలు ఉత్సాహంగా బతికినాం.
ఎవరు ఎవరు చేసిండు?
రే ఆయన kcr అవును, అన్ని
చేసిండా పనులు చేసిండా?
అన్నీ చేసిండు.
ప్రతి పని చేసిండు.
ఏ ఏ
అంతేనా?
మాకు ఇంటింటికి నల్ల పెట్టించిండు, మాకు ఇట్టంగా రోడ్లు వేసిండు.
ముఖ్యమంత్రి చేయని పని చేసి ఆడపిల్ల బయటికి వెళ్ళకుండా చేసిండు.
ప్రతి మనిషికి మాకు నీళ్ళ కామన్ గల చాలా కష్టం ఉండేది.
ఇప్పుడు ఇన్ని ఇన్ని గణం చేసినా కూడా మరి చేయలేదు అన్నట్టు చెప్తాను కదా revanthreddy.
ఆయన చెప్తాడే, ఆయన మాటలే బ్రోకర్ మాటలు,
అదే మందిని ముచ్చటోడు,
ఆ?
ఆయన
ఇప్పుడు చెప్పమను, ఇప్పుడు
మందిని ముచ్చటోడు.
బ్రోకర్ మాటలే.
చెప్పమను, ప్రజలకు
అంతేనా?
సారి ఒక్క ఒక్కటన్నా నమ్మకమైంది చేసిండా?
చెప్పమను ఆయన.
ఆడవాళ్ళకి పిరి బస్సు ఇయ్యంగానే అయిపోయినా? ఎవరు ఆడవాళ్ళు అడిగినారు?
బస్సు ఎవరు అడిగిరయ్యా ఆయన?
ఆడవాళ్ళని అడిగినారే మాకు బస్సు ఫ్రీ చేయమని అడిగినారు?
ఇంటికాడ భజన కడుగు పాలు పిండు.
మీకు మంచిగా ఉందా అమ్మ పథకము? ఈ రెండు వేల ఐదు వందలు బస్సు పథకము ఇవన్నీ మంచిగా ఉన్నాయా?
ఏం లేదు మాకు. పదిహేను వందలు ఇస్తాన్నాడు, కనీసం వెయ్యి రూపాయలు ఇవ్వాలి కదయ్యా మనిషికి.
పథకాలు మంచిగా ఉన్నాయా?
పదిహేను వందలు ఇస్తాన్నాడు మహిళలకు, వెయ్యి రూపాయలు ఇవ్వాలా? అవి వస్తాయని ఆశగా మేము కళ్ళు కాని రాకుండా మాకు ఫ్రీ ఆపరేషన్ కావాలని తిరిగినాం.
రెండు వేలు ఐదు వందలు అని కానీ రాలే
ఫ్రీ ఆపరేషన్కు కూడా ఇయ్యాలరా రేపు రా అంటారు దవాఖానలల్లా.
కాదు.
ఎన్నిసార్లు తిరగాలి, చేత కాదు.
అంటే ఈ గవర్నమెంట్ Congress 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 government వచ్చినప్పటి నుండి మీరు బా కాదే కాదే పెద్ద congres గవర్నమెంట్ వచ్చిన తర్వాత మీరు ఇబ్బంది పడతా ఉన్నారు అంతేనా?
అన్నమో రామచంద్ర అని మొత్తుకుంటున్నాం. మేము ఎంత తప్పు చేసాం కదా ఈయన గెలిపించి.
అవును
అవును, ఏ ఈయన ఒక్కడే కాదు, ఏ ఏ ముఖ్యమంత్రి వచ్చినా అంతే.
అంతేనా? అంతేనా?
ఏ ముఖ్యమంత్రి వచ్చినా దేవుని నింపుకొని పోతారు కానీ ప్రజల కష్టాలు చూసిన వాళ్ళు కారు.
అయ్యా, ఆ పది పదిహేను ఏళ్ళ కింద
మరి ప్రజల కష్టం చూసిన నాయకుడు ఎవరు?
మా kcr.
kcr చూసిండా? అంతేనా?
ఐదు నిమిషాలకు ఒకసారి కరెంటు పోతుంది ఇళ్ళల్లో, పోసు పోసు
ఇప్పుడు
ఇప్పుడు ఇప్పుడు
మారిపోతుంది, కళ్ళు కాని రావు. మా గతి ఏంది?
ఏం వండుకొని తినాలి?
మరి మీ kcr ఉన్నప్పుడు పోయిందా కరెంటు?
ఆయన kcr కరెంటు పోలే
పోలే పోలే పోలే
మీ kcr ఉన్నప్పుడు పోయిందా కరెంటు?
పోలే పోలే
కరెంట్ పోలే.
పోదు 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 పోదు.
అంటే ఇరవై నాలుగు గంటలు
ఏంటంటే ఏదైనా వర్షాలు వస్తే మెరుపు ఉంటే పట్టుకుని పోయేది
అంతేనా?
ఇరవై నాలుగు గంటలు కరెంట్ ఉండేదయ్యా.
అంతే. కానీ ఇదే ఇది ఇరవై ఇరవై నిమిషాలు గంటలు పోతుంది. అన్నం పో ముందలు పెట్టాక శ్రీకట్ల భగవంతుడు అయ్యో రామచంద్ర kcr ఎంత పని చేసిపోతావా అని బాధపడుతున్నాం బాధపడుతున్నాం.
కరెంటు గింతగానం తీస్తాడయ్యా.
అంతేనా?
తప్పు చేసినాం రేవంత్ రెడ్డిని గెలిపించి.
మళ్ళీ గెలిపిస్తారా అన్న మరి రేవంత్ రెడ్డిని? మళ్ళీ మళ్ళీ గెలిపిస్తారా మళ్ళీ రేవంత్
కష్టపెడుతుడు
మేము గెలిపియాము.
తప్ప ఇప్పుడు వస్తే ఇప్పుడే వేస్తాం.
రేవంత్ రెడ్డిని
revanthreddy ఎవరు గెలుస్తాడా? మళ్ళా మళ్ళీ వాటని ఆడుతావు.
ఆ డిపార్ట్మెంట్ కూడా రాదు, ఆ డిపార్ట్మెంట్ కూడా రాదు.
revanthreddy మళ్ళీ గెలిపిస్తాం.
ఇక్కడ చూడు మా దిక్కు, మేమైతే ఆయనకి ఎన్నడూ వేయలే వేయలే మేము మేము కారుకే వేసినాం.
ఆయనది ఈ నియోజకవర్గమే ఓయ్యా, ఆయన కల్వకుర్తి నియోజకవర్గంలో పుట్టిండు ఆయన.
అంతేనా?
ఆ.
ఈయన రమ్మని వచ్చి
నువ్వు ఆయనకు మా మాటలని వినిపి.
ఆహా,
మాట్లాడు.
మేము వేసిందే కారుకు ఇన్నేళ్ల
ఓయ్యా
కానీ ఇప్పుడు కాదే
సంధి.
ఏమన్నాడు సూది చేసి పారిపిస్తాడు గట్టేనా?
పెద్ద, ఇప్పుడు జనాలు మళ్ళీ revanthreddy రావాలని కోరుకుంటారుగా మరి.
మేము కోరుకోము, పోవాలి, ఎప్పుడు దిగిపోతాడో భగవంతుడు అని
ఏది కోరుకుంటారు.
ఏమంటే గుడి ముగ్గురం వేస్తారు
మొక్కుతున్నాం.
మధ్యంతరం ఏంది,
వాడేమో.
అంతేనా?
మధ్యంతరం ఎలక్షన్ వస్తే బాగుండని మేము అనుకుంటున్నాం.
ఓకే, మళ్ళీ kcr రావాలి మీకు, revanthreddy వద్దు
అట్లా రావాలి, kcr రావాలి.
వద్దు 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 వద్దు,
వద్దు వద్దు వద్దు
అంతే.
ఇప్పుడు దిగిపోయినా సరే ఇప్పుడు ఆయన కూర్చుంటే మేము kcr వచ్చి మమ్మల్ని పాలిస్తాడు.
వద్దు.
ఓయ్యా.